మరణం పొంతనలేని మాటలు చెప్తున్న మత పెద్దలు. 20 సంవత్సరాలుగా పెంతెకోస్తు చర్చిలో పనిచేస్తున్న రూతు సిస్టర్కి ఆత్మహత్య చేసుకునే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? మెడిసిన్ తీసుకొని చనిపోయిందని చెప్పిన సిస్టర్ బ్రదర్ ఆసుపత్రికి ఎందుకు తీసుకుపోలేదు? పోలీస్ వారికి సమాచారం ఎందుకు ఇవ్వలేదు? రాత్రి రాత్రికే బంధువులు రాకుండా హైదరాబాద్కు డెడ్ బాడీని ఎందుకు తరలించాల్సి వచ్చింది? రక్త సంబంధికులకు రాత్రి 11 గంటలకు చనిపోతే తెల్లవారు 7 గంటల వరకు సమాచారం ఎందుకు ఇవ్వలేదు? రాత్రికి రాత్రి బంధువులు రాకుండానే హైదరాబాద్ డెడ్ బాడీని ఎందుకు తరలించాల్సి వచ్చింది?
నేను వాళ్ళ పిన్ని గారు భర్త. నేను మా పాప 20 సంవత్సరాల క్రితం చర్చికి పంపించాం. చర్చి పంపిస్తే ప్రార్థన చేసుకుంటే అక్కడే ఉంది. 41 సంవత్సరం ఇప్పటికి. మన ఇటీవల గుండె నొప్పి అని మాకు ఫోన్ వస్తే మేము వచ్చాము ఇక్కడికి. వస్తే ఆ రోజు సాయంత్రం రాత్రి 8:30 9 గంటలకి మేము చర్చికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత తెల్లవారి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దానం చేశారు, మట్టి చేశారు. మట్టి చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళు అనేదానికి మేము దేవుడికి ఇచ్చాం కదా బిడ్డనని మేము మేలకొండ కోరుకున్నామండి. వాళ్ళు వీళ్ళు అంటాం అది ఇది ఏదో అని అంటే మాకు కూడాను పిల్లలు నల్లగా అయిపోయి కళ్ళ మట్టి బ్లడ్ వస్తాం, చెవుల మట్టి బ్లడ్ వస్తాం, ఇవన్నీ కనపడుతుంది. సరే మేము కూడాను నిదానంగా అట్లాగే మీలాంటి వాళ్ళకి ఇచ్చేసాం. అడిగితే ఏమో అనుమానాస్పదంగా మరి మరణించిందని మేము ఆలోచించి రామగుండం వెళ్ళాం. రామగుండం వెళ్ళి చర్చిలో అడిగాం. చర్చి అక్కడ పాస్టర్ గారు ఏం సమాధానం చెప్పలే. సిస్టర్ గారు ఉన్నారు కదా, ఆమె ఏదో ఏదో మాట్లాడి మా మీద పోట్లాడింది. పోట్లాడితే సారు రామగుండం స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. జూన్ 7వ తారీఖున చనిపోయిందండి, 9వ తారీఖు మట్టి అయిందండి. ఇప్పుడు ఈరోజు మళ్ళీ
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది సార్?
2 నెలలు ఇంకా కాలేదండి.
2 నెలలు కాలేదు. అంటే పోయిన నెల కదా.
జూన్ 7వ తారీఖున చనిపోయింది.
జూన్లో చనిపోయిందా?
అవునండి,
ఆమెకు సుమారు ఎంత ఏజ్ ఉంటుంది సార్ ఆమె?
41 సంవత్సరాలు,
41 సంవత్సరాలు. ఆమె సిస్టర్గా ఏ ఏజ్లో వచ్చింది సార్ ఆమె?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు.
ఓకే. ఆమె ఎక్కడెక్కడ పరిచర్య చేసేది?
మేము పొద్దుటూరు చేసింది, విజయవాడ, మెడ్రాసు, మా ఆంధ్రాలో పరిసర ప్రాంతాల్లో చేసింది, తెలంగాణలో పరిసర ప్రాంతాల్లో చేసింది.
ఓకే.
ఇప్పుడు రామగుండం ట్రాన్స్ఫర్ చేశారు 4 నెలల క్రితం.
ఓకే.
అక్కడికి వెళ్ళి అక్కడ చేస్తుంది, సేవ చేస్తుంది.
ఆమె
పెంచుకొస్తుంది. మా వదిన గారు వాళ్ళందరూ అంతకుముందు నుంచి నమ్ముకున్నారు. పిల్లలు కూడా వెళ్తారు. ఇప్పుడు మా మనవరాళ్ళు కూడా వెళ్తారు ఇప్పుడు చర్చికి.
ఆహా! అంటే మీరు ఆమెకు 20 సంవత్సరాలు వచ్చిన తర్వాతనే ఆమెని
కన్నిగా వదిలేస్తున్నారు.
ఆహా! అంటే మ్యారేజ్ అంటే నన్నుగా వదిలేసారు.
అవునండి, మ్యారేజ్ చేసుకోలేదు.
మ్యారేజ్ చేసుకోవాలి. అలాగే సూసైడ్ చేసుకుందనా
అంటే హత్య చేయబడిందని మేము వాళ్ళకి
విశ్వసిస్తున్నారు. అంటే లోపల ఏం తేలింది సార్?
ఏమో సార్, మొత్తం అన్ని డాక్టర్ గారు చెక్ చేశారు కదా. మేము అంత తెలియగల వాళ్ళం అయితే ఇప్పుడు దాకా ఉండేవాళ్ళం కదా సార్. ఎప్పుడూ మేము సార్ అనుమానం
ఎవరు చేసి ఉండొచ్చు?
ఎవరు అని నేను చెప్పలేము సార్. అది ఫలానా అని మాకు తెలియదు, అనుమానించాము సార్.
అనుమానం అంటే ఎట్లా అనుమానించారు మీరు?
అంటే పిల్ల ఇదైపోతాం, కళ్ళమ్మటి బ్లడ్ వస్తాం, చెవులమ్మటి బ్లడ్ వస్తాం. ఆ రోజు మేము చూసాం కదా సార్. ఈ రోజున కూడాను చర్చిలో కూడాను మాకు అది ఇదిగా మాట్లాడుతున్నారు. అందుకోసం మేము తలకాయ ఎత్తుకోలేక మేము అసలు మంచో చెడ్డో అని మేము వెళ్ళామండి. వెళ్ళి అక్కడ చర్చిలో అడిగాము, రామగుండం అడిగితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
22 సంవత్సరాలుగా ఈ పెంతెకోస్తు మిషన్ చర్చిలో పనిచేస్తుంది. ఆమె హఠాత్తుగా చనిపోయిందని జూన్ 8వ తారీఖు 7 గంటలకు ఫోన్ చేశారు. వచ్చి చూస్తే బాడీ అంతా కూడా కళ్ళమ్మట ముక్కులమ్మట రక్తం వస్తాం, ఆ బాడీ అంతా డీకంపోజ్ అయిపోయింది. వాళ్ళేమో హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పారు ఫస్ట్లో. అదే ఖననం చేసిన నాకు కూడా హార్ట్ అటాక్ అని చెప్పారు.
ఎవరు చెప్పారు?
ఆ చర్చిలో ఉన్న పాస్టర్స్, సిస్టర్స్ వాళ్ళంతా కూడా అలా చెప్పారు. మేము భక్తితో కొంచెం నమ్మకంతో అది మాకు అనుమానం రాలేదు. తర్వాత అక్కడ తనతో పాటు పనిచేస్తున్న సిస్టర్ని వాళ్ళని అడిగితే వాళ్ళేమో రకరకాలుగా చెప్తున్నారు. మెడిసిన్ వల్ల చనిపోయిందని, 5 నిమిషాలు చనిపోయిందని, 10 నిమిషాలు చనిపోయిందని. చనిపోయే ముందు పబ్లిక్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళు బ్రదరు సిస్టరు లాక్కొచ్చి మరీ ఫోన్ కూడా ఇవ్వకుండా చనిపోయేదాకా పట్టుకున్నారని, వాళ్ళే మెడిసిన్ పాయిజన్ ఇచ్చి చంపుంటారని మా అనుమానంతో మేము పోలీస్ కేసు పెట్టి రామగుండంలో 2వ తారీఖు ఇప్పుడు ఈరోజు గాంధీ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వచ్చి పంచనామా చేశారు.
ఆ రిపోర్ట్ వచ్చి నన్నుగా 22 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారండి. వాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండా ఈ యేసుక్రీస్తు బోధనలు ప్రచారం చేయడం, వాళ్ళకి పాస్టర్లకి సర్వ్ చేయడం, ఇవన్నీ అంతా వాళ్ళకి ఇష్టపూర్వకంగానే వెళ్ళి అప్పుడు చేస్తున్నారు. మరి హఠాత్తుగా ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటనలో నుంచి మాకు చర్చిలోనే ఈ విధమైన హెరాస్మెంట్ ఉంది అనేది కూడా అర్థమవుతుంది. ఇతర సిస్టర్స్ నుంచి కూడా వాళ్ళేమో పేరు చెప్పడానికి కూడా ఇష్టపడతలేదు. ఇదంతా మొత్తంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ సిస్టర్స్గా ఉన్న వాళ్ళకైనా ఇబ్బంది లేకుండా సమాజంలో అందరూ బతికే హక్కు ఉండాలి. ఇట్లాంటి సమస్యల్లో కూడా ఇలా జరుగుతాం అనేది దారుణం. దీన్ని మొత్తంగా మా చెల్లికి ఏం జరిగింది అనేది, మొత్తంగా ఏం జరుగుతుంది అనేది కూడా చేయాల్సిన అవసరం ఉందని ఈరోజు గట్టిగా దీని మీద చర్య తీసుకోవాలని చెప్తున్నాం అన్నమాట.
రూతు మరణం పొంతనలేని మాటలు చెప్తున్న మత పెద్దలు. 20 సంవత్సరాలుగా పెంతెకోస్తు చర్చిలో పనిచేస్తున్న రూతు సిస్టర్కి ఆత్మహత్య చేసుకునే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? మెడిసిన్ తీసుకొని చనిపోయిందని చెప్పిన సిస్టర్ బ్రదర్ ఆసుపత్రికి ఎందుకు తీసుకుపోలేదు? పోలీస్ వారికి సమాచారం ఎందుకు ఇవ్వలేదు? రాత్రి రాత్రికే బంధువులు రాకుండా హైదరాబాద్కు డెడ్ బాడీని ఎందుకు తరలించాల్సి వచ్చింది? రక్త సంబంధికులకు రాత్రి 11 గంటలకు చనిపోతే తెల్లవారు 7 గంటల వరకు సమాచారం ఎందుకు ఇవ్వలేదు? రాత్రికి రాత్రి బంధువులు రాకుండానే హైదరాబాద్ డెడ్ బాడీని ఎందుకు తరలించాల్సి వచ్చింది?